గుర్తుకే! జినక నాగమ్మ కారు గుర్తుకే! జై తెలంగాణ! జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేసీఆర్! జై శంకరన్న!
ఈ వార్డు ఏమన్నా సమస్యలు ఉంటే కంపల్సరీ చేసి పెడతా, అభివృద్ధి చేసి పెడతా, అందుబాటులో ఉంటా. మీ 30వ వార్డుకు అందుబాటులో ఉంటా. ఏ టైం కానీ, ఏ డే కానీ, నైట్ కానీ కంపల్సరీ చేసి పెడతా. నా పేరు జినక నాగమణి. నేను 30వ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. అందరికి వార్డు వార్డుకు నమస్తే. 30వ వార్డు ప్రజలందరికీ నమస్కారం. నేను కారు గుర్తుకు ఓటేసి మీరు కంపల్సరీ గెలిపియాలి. నేను రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏమైనా ఉంటే 30వ వార్డు తరపు నుంచి నేను అందుబాటులో ఉండి పని చేసి పెడతా. మున్సిపాలిటీ ఏమైనా నిధులు ఉంటే అందరికీ చేసి పెడతా. జాబులు కానీ ఏమైనా ఉన్నా కూడా మీకు కంపల్సరీ చెప్తా. సహకరించి నాకు ఓటేసి గెలిపియాలి. టీఆర్ఎస్ని గెలిపియండి. కారు గుర్తుకే ఓటేయండి. నెంబర్ మీద ఉంది బ్యాలెట్ పేపర్ మీద, దీనికి ఓటేసి గెలిపియండి. 30 నుంచి అందరికీ ధన్యవాదాలు, అందరికీ నమస్కారాలు. కంపల్సరీ టీఆర్ఎస్ని అభివృద్ధి చేసుకోండి 30వ వార్డుని.
కాలువలు, రోడ్లు, ఇతరితర సమస్యల్ని అక్క దృష్టికి తీసుకెళ్లి అక్కని అధిక మెజారిటీతో గెలిపించాలని భాను శంకర్ నాయక్ ఆధ్వర్యంలో మా యొక్క విన్నపం. అదే కాకుండా మా 30 వార్డులో కొవ్వాకుల బాలకృష్ణ నేను బలపరుచుకొని, అక్కని బలపరుచుకొని, తోట అంబరీష, నాగరాజు, గోపి, ఇతరితరులు.